తులారాశి. అమ్మా, తులారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
తులారాశిలో వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే చిత్త, స్వాతి, విశాఖ 3 పాదాలు. ఈ తులారాశి వాళ్ళకి రావాల్సిన లాభాలు అనుకూలంగా ఉంటాయి. ఇప్పటిదాకా ఆగుతూ వచ్చిన ధనాన్ని అందుకునే ప్రయత్నం చేస్తారు. వృత్తిపరమైన విషయాల్లో లాభదాయకంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారంతో ఆర్థిక సంబంధమైన విషయాలు మీరు ఇంతకుముందు పెట్టిన పెట్టుబడుల విషయంలో కానీ, లేకపోతే ఒక ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క సహకారంతో అనుకున్న పనులు సాధించడంలో కానీ ముందుకు వెళ్ళడానికి మీరు చేసే కృషి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఆ వచ్చిన లాభాల్ని సద్వినియోగపరుచుకునే విషయంలో వైరాగ్య ధోరణిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళాలంటే లాభాల్ని సద్వినియోగం చేసుకునే విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ దాన్ని నిర్లక్ష్యం చేయకుండా ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలు రాకుండా ఆర్థికంగా అనుకూలంగా ఉంటుందనే విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయండి?
వృశ్చిక రాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే ఈ వృశ్చిక రాశిలో మనకి విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. అంటే ఇప్పటిదాకా వృత్తిపరమైన విషయాలలో ఆశించిన స్థాయిలో మీకు లాభం లేదు అన్న భావన కలగడం, వ్యక్తుల సహకార లోపం అన్న భావన, రకరకాల వాటి వల్ల కొంత మీరు నిస్తేజంగా ఉండే పరిస్థితులు వచ్చినప్పటికీ వృత్తిపరమైన ఆదాయ విషయంలో మీరు కొన్ని కీలక నిర్ణయాలు, కొన్ని ప్రణాళికలు ఏర్పరచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. కానీ అనవసర వ్యక్తుల జోక్యం వల్ల కూడా వృత్తిలో కొంత చికాకులు అనేవి వచ్చే అవకాశం ఉంది. తద్వారా వృత్తిని మనం వృత్తిలో ఉందామా లేకపోతే వృత్తిని వదిలేద్దామన్న భావనలు లాంటివి ఏర్పడే అవకాశాలు ఉన్నప్పటికీ దాన్ని అధిగమించే ప్రయత్నాలు లాంటివి ముందుగా చేసుకోవాలి. దాని కొరకు మీరు గణపతికి గరిక పూజ చేసుకోవడం అనేది కూడా చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే తండ్రి పెద్దల యొక్క సహకారంతో కొన్ని చక్కటి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసేవారికి దానికి సంబంధించిన విషయాల్లో కొత్త అవకాశాలు, ముఖ్యంగా టెక్నికల్ కానీ ఏ రంగాల్లో కానీ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి దాని రిలేటెడ్గా కొత్త అవకాశాలు వచ్చే అవకాశం లాంటికి అవకాశం ఉన్న రోజుగా భావించవచ్చు.
ధనస్సు రాశి. అమ్మా, ధనస్సు రాశి వారికి ఈరోజు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ధనుసు రాశి వచ్చి మూల పూర్వషాఢ ఉత్తరషాఢ ఒకటో పాదం. ధనస్సు రాశి వాళ్ళ విషయంలో మీకు దూర ప్రయాణాలకి, విద్యాపరమైన విషయాల్లో ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలకి అవకాశం ఉన్నప్పటికీ కూడా దాని రీత్యా అధిక ఖర్చులకు అవకాశం ఉంది. అంటే ఏదైనా విదేశీ విద్య కొరకు ప్రయత్నం చేసేప్పుడు ఏదైనా కన్సల్టెన్సీని మీరు దగ్గరికి వెళ్ళడానికి చేసే ప్రయత్నాల వల్ల కావచ్చు, ఆ కొత్త వ్యక్తులతో మీరు ఈ యొక్క విద్యాపరంగా మీరు తీసుకునే నిర్ణయాలు, కొత్త యూనివర్సిటీస్కి అప్లై చేయడానికి చేసే కార్యక్రమాలు, విదేశీ విద్య కొరకు చేసే ప్రయత్నాలు, విదేశీ ప్రయాణాల కొరకు చేసే కార్యక్రమాలు మొదలైన వాటి రీత్యా కొంత మీకు పనులు ముందుకు సాగట్లేదనే కొంత వైరాగ్య ధోరణి లాంటిది వచ్చినప్పటికీ దాన్ని మీరు మీ ఆలోచనలతో అధిగమించగలిగిన సత్తా అనేది ఒకటి ఆల్రెడీ మీకు ఉంది కనుక చేయగలుగుతారు. అలాగే ఆ విషయంలో కొంత ఖర్చులు కూడా మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ఉండే అవకాశం ఉన్న రీత్యా సరి అయిన ప్రణాళిక ఏర్పరచుకొని విద్యాపరమైన విషయాల్లో కానీ, ఉన్నత విద్య విషయంలో కానీ, ఉన్నత విద్య కొరకు మీరు విదేశీ ప్రయాణాలు చేసే విషయాల్లో కానీ ఆలోచించి ముందుకు వెళ్ళడం అనేది చాలా వరకు అనుకూలంగా ఉంటుంది.